నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం టీడీపీ మండల కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఇందుకూరుపేట మండల అధ్యక్షుడు రావెళ్ల వీరేంద్ర నాయుడు, గంపల అనిల్ కుమార్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను కొత్తూరు విలేజ్ ప్రజల నడుమనందు చంద్రబాబు నాయుడు ప్రతిమ ఉన్న కేకును కట్ చేసి పార్టీ కార్యకర్తలతో సెలబ్రేట్ చేసుకున్నారు. గంపల అనిల్ కుమార్, రావెళ్ల వీరేంద్ర నాయుడు మీడియా ముఖంగా మాట్లాడుతూ మరో 30 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు మాకు సీఎంగా ఉండాలని, పేద మధ్యతరగతి ప్రజల ఆశాజ్యోతిగా ఆయన పాలన కొనసాగాలని ఆకాంక్షిస్తున్నట్టు తెలిపారు.
గారి 75వ జన్మదినోత్సవం ఇందుకూరుపేట మండల అధ్యక్షులైనటువంటి రావిళ్ళ వీరేంద్ర గారి ఆధ్వర్యంలో కొత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. ఆయన మన ఆంధ్రాకి, ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు నిర్దేశించే దానిలో ప్రముఖ పాత్ర. అదేవిధంగా జాతీయ రాజకీయాల్లో కూడా అతని ప్రభావం చూపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటే అదొక మార్కు. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు పిల్లలు ప్రపంచవ్యాప్తంగా వివిధ హోదాల్లో కానీ సీఈఓలుగా కూడా ఉండగలిగి ఈరోజు పేరు ప్రఖ్యాతలు తెచ్చారు అని అంటే అది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి చేసినటువంటి కృషి అని చెప్పాలి. అతని ఆరోగ్యం ఎట్టుంటుందంటే గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ గారు టెంకాయ కొట్టేదానికి వంగకుంట కొట్టలేని పరిస్థితి. ఆయనకి టెంకాయ కొట్టాలంటే పైకి ఎవరో ఒకరు ఏదో ఒకటి ఎత్తాలా, కొట్టాలా. అదేవిధంగా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు వివిధ ఇబ్బందులు పెడితే కూడా బస్సు ఎక్కి మరీ స్పీచ్ ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకే కాకుండా తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా ఒక శుభదినం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి 75 సంవత్సరాలు జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఒక పండగ వాతావరణం నెలకొంది. కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో మాన్యులు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్.
అడ్మినిస్ట్రేషన్ అన్నది ఆయన్ని చూసి నేర్చుకోవాలి. యువతకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి, ఆయన కన్నా ముందు తరాల వాళ్ళ కోసం ఆలోచించి అంత స్పీడ్ ఒక విజన్ ఉన్న నేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లోనే IT ఎంతో అభివృద్ధి చెందుద్ది, ఎంతో మంచి భవిష్యత్తు యువతకు ఉంటుందని ఆలోచించి అప్పట్లోనే హైదరాబాద్లో ఐటీని తీసుకొని వచ్చిన వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. మా యువతకు అందరికీ ఆదర్శం చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు పెద్దలు ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించినప్పటికీ ఆయన లేని లోటు పార్టీకి తెలియకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయురారోగ్యాలతో ఇంకా మంచి ఇది ఉన్నతంగా రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్రాన్ని ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.